హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే ఆసరా పెన్షన్స్ గురించి అప్డేట్ ఇవ్వండి అక్క, ఈ జూలై మంత్ పెన్షన్స్ ఆగస్టులో ఎప్పుడు ఇస్తారో చెప్పండి అక్క అని చెప్పి చాలామంది అయితే మెసేజ్లు చేస్తున్నారండి. మరి అందరి కోసం కూడా నేను ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని వీడియో అయితే పెడుతున్నాను. ప్రస్తుతానికి మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం ఇప్పట్లో పెన్షన్స్ అయితే రిలీజ్ చేయరంటండి. మనకి పెన్షన్స్ అన్నీ కూడా ఇరవై తారీఖు నుంచే స్టార్ట్ అవుతాయి అంటున్నారు. ఒకవేళ కనుక ఈ లోపలే పెన్షన్స్ అప్డేట్ ఏమైనా తెలిస్తే తప్పకుండా నేనైతే వీడియో ద్వారా తెలియచేస్తానండి మీ అందరికీ కూడా. మన వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్గా అప్డేట్స్ వస్తే నేను తప్పకుండా పెడతాను. అందులోనూ ఈ నెల ఆగస్టులో పెన్షన్స్ అన్నీ కూడా పెన్షన్ ఇస్తారా, ఆ పాతవే ఇస్తారక్క అని చెప్పని చాలామంది అడిగారండి. ప్రస్తుతానికి మనకి దాని మీద కూడా ఎటువంటి అప్డేట్ లేదు. ఒకవేళ ఇస్తే కనుక కొత్త పెన్షన్సే ఇవ్వచ్చు. ఎందుకంటే మంత్రి సీతక్క అయితే ప్రకటించారు కదండి, మరి కొత్త పెన్షన్స్ అన్నీ కూడా ఆగస్ట్ నుంచే ఇస్తామని చెప్పేసి అని అప్పుడు స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. కాబట్టి మరి ఈ నెల అయితే కొంచెం సస్పెన్స్గానే ఉంది. నాకు కూడా ఇంకా అప్డేట్ అయితే రాలేదు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా కొత్త పెన్షన్స్ ఇస్తున్నారా పాత పెన్షన్స్ ఇస్తున్నారా అనేది కూడా నేను వీడియో ద్వారా తెలియజేస్తానండి మీ అందరికీ కూడా. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉంటే ఎప్పటికప్పుడు నేను వీడియో పెడుతుంటే నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుందండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్రస్తుతానికైతే ఇదేనండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. మనకి జూలై నెల పెన్షన్స్ అన్నీ కూడా ఆగస్టు ఇరవై తారీఖు నుంచి ఇస్తారని తెలుస్తుంది. ఇకపోతే పెన్షన్స్ పెంచినవి ఇస్తారా లేదా పాతవి ఇస్తారా అనేది కూడా నేను అప్డేట్ ఇస్తానండి. నాకు తెలిసిన వెంటనే కూడా మన ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి. ఎప్పటికప్పుడు వీడియోల ద్వారా తెలియచేస్తూనే ఉంటాను పెన్షన్స్ అప్డేట్స్ అన్నీ కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.